Red and cream colour Banarasi weaving sarees అండి. రెడ్ కలర్ శారీ ఇది 650 to 700 below ఉంటుంది. ఇందులో 1350లో కూడా శారీస్ ఉన్నాయండి. బ్లౌజ్ 1 మీటర్ ఇచ్చారు. ఇలా వీవింగ్ బార్డర్ వచ్చింది గోల్డ్ కలర్ థ్రెడ్ తోటి. చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఇలా ఇక్కడ నుంచి ఇలా ఓ 80 సెంటీమీటర్ ప్లెయిన్ క్లాత్ వచ్చింది. ఇలా బంచెస్ బంచెస్ గా పికాక్స్ వచ్చినాయండి రెండు. మధ్యలో లీవ్స్ డిజైన్ తోని ఇలా బుట్టీస్ వచ్చినాయి చిన్నగా. పైన కింద సేమ్ ఇలా వచ్చిందండి. Small border, small zari border. Sari అంతా ఇలానే వచ్చింది. శారీ పళ్ళు పాటు ఒక హాఫ్ మీటర్ పళ్ళు పాటు వచ్చింది. అందులో పికాక్స్ వచ్చినాయండి. మళ్ళీ ఇలా లాటస్ వచ్చింది. చాలా బాగుంది డిజైన్. మంచి కొంచెం కొంచెం రెడ్ మెరూన్ కలర్ అండి. Next cream colour sari. ఇప్పుడు హల్దీకి బాగా వాడుతున్నారు కదండి ఇలాంటి శారీస్. శారీ పైన స్మాల్ బార్డర్ వచ్చిందండి. కింద మీడియం సైజ్ బార్డర్ వచ్చింది. జెరీ నెట్ వచ్చిందండి. Tissue golden zari net. Same sari అంతా ఇలానే వచ్చింది. చెక్స్ డిజైన్ తో వచ్చింది ఇది. ఈ ప్యాటర్న్ మొత్తం మిడిల్ పార్ట్ మొత్తం. శారీ బాగుంది. రఫ్ గా ఏం లేదు మరి అంతా బాగానే ఉంది. నెట్ క్లాత్ కూడా స్మూత్ గా ఉంది. లెహెంగాస్ కుట్టించుకోవడానికైనా, పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించుకోవడానికైనా, శారీ లాగా యూజ్ చేసుకోవడానికైనా బాగుంటుంది. ఫోటో యాడ్ చేస్తాను చూడండి, హాఫ్ శారీ కుట్టించుకుంటే ఎలా ఉంటుంది అనేసి. ఈ శారీస్ లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తానండి, చెక్ చేయండి. ఎవరైనా ఇంకా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye viewers.